శ్రీ గురుభ్యో నమః. పూర్వం 100 సంవత్సరాలు వర్షాలు కురియక క్షామం ఏర్పడి చుక్క నీరు కూడా దొరకని సమయంలో గౌతమ మహర్షి తపస్సు చేసి వరుణుని అనుగ్రహంతో అక్షయ జలమును పొంది తమతో పాటుగా ఇతర ఋషులు మునులు కూడా ఉపయోగించుకోవడానికి అవకాశం కల్పిస్తే ఉపకారం పొందిన దుష్టులైన ఆ ఋషులు అహల్యా గౌతములను హింసించి వారిపై నిందను మోపి వారిని ఆశ్రమం నుండి తరిమిగొట్టారు. ఉపకారం చేసిన వారికి అపకారం తలపెడితే వారు ఏమవుతారు అనేది సాక్షాత్తు పరమేశ్వరుడు గౌతమ మునికి చెప్పిన విషయాలు, పరమేశ్వరుని సాక్షాత్కారంతో అనుగ్రహంతో కృతకృత్యుడైన గౌతముని కథ, త్ర్యంబక జ్యోతిర్లింగము ఆవిర్భావము, త్ర్యంబకంలో గంగానది ఆవిర్భావము మొదలైన విశేష విషయములు ఈ కథలో తెలుసుకుందాము. సద్గురువగు వ్యాస భగవానుడు చెప్పిన పవిత్ర కథను సూతుడు శౌనకాది ఋషులకు చెప్పెను. పూర్వకాలం నందు గౌతముడని పేరుతో ప్రసిద్ధి చెందిన ఋషిశ్రేష్ఠుడు ఉండెను. అతని ధర్మపత్ని పేరు అహల్య. దక్షిణ దిశ యందు గల బ్రహ్మగిరి యందు వారు 10,000 సంవత్సరములు తపమాచరించిరి. ఉత్తమ వ్రతపాలకులకు మహర్షులారా, ఒకసారి అచట 100 సంవత్సరముల వరకు వర్షం కురియలేదు. ఆ స్థితి మిగుల భయంకరముగానున్నది. ప్రజలందరూ గొప్ప దుఃఖముల పాలైరి. ఈ భూతలమునందు ఎక్కడనూ తడిసిన ఆకు కనిపించలేదు. అప్పుడు జీవులకు ఆధారమగు జలము ఎక్కడ కనిపించును? ఆ సమయమున మునులు, మనుష్యులు, పశువులు, పక్షులు, మృగములు అందరూ అచటి నుండి తలకొక దిశగా 10 దిశలకు వెళ్లిపోయారు. అప్పుడు గౌతమ మహర్షి 6 నెలలు తపమునరించి వరుణుని ప్రసన్నం చేసుకొనెను. వరుణుడు ప్రకటితుడై వరమడుగుమని పలికెను. ఋషి వర్షం కురిపింపవలనని ప్రార్థించెను. వరుణుడు ఇట్లా పలికెను: దేవతల విధానమునకు విరుద్ధముగా వర్షము కురియకుండా నేను నీవు కోరినట్లు ఎల్లవేళలా అక్షయమగు జలమునిచ్చెదను. నీవు ఒక గుంతను తయారు చేసుకొనుము. వరుణుడు అట్లు చెప్పగా గౌతముడు ఒక చేతిలోతు గుంతను త్రవ్వెను. దివ్యజలముతో వరుణుడు ఆ గుంతను నింపెను. పరోపకార సుశోభితుడైన గౌతముతో ఇట్లు పలికెను: మహాముని, ఎప్పుడునూ తరగని ఈ జలము నీకు తీర్థముతో సమానమగును. భూమి మీద నీ పేరుతోనే ఈ జలాశయము ఖ్యాతి వహించును. ఇచ్చట చేయు దానము, హోమము, తపస్సు, దైవ పూజలు, పితరుల కొసగు శ్రాద్ధములు అన్నీయును అక్షయములగును. ఇట్లు చెప్పి ఆ మహర్షితో కొనియాడబడి వరుణదేవుడు అంతర్ధానుడయ్యెను. ఆ జలముతో ఇతరులకు ఉపకారమనర్చి గౌతమ మహర్షి కూడా మిక్కిలి సౌఖ్యమును పొందెను. మహాత్ముల ఆశ్రయము మానవులకు మహాత్మ్యమునే కలిగించును.
మహానుభావులకు పురుషులే మహాత్ముల స్వరూపమును దర్శించి అవగతము చేసుకొందురు. అధములైన ఇతరులు కారు. మానవుడు ఎట్టి పురుషుని సేవించినో అట్టి ఫలమునే పొందును. సత్పురుషులను సేవించుట వలన మహత్తు లభించును. నీచుని సేవించుట వలన నీచత్వమే అబ్బును. ఉత్తమమైన పురుషుల స్వభావము ఇతరుల దుఃఖమును సహించలేదు. తనకు దుఃఖము ప్రాప్తించినను వారు సహించెదరు, కానీ ఇతరుల దుఃఖమును నివారించెదరు. దయా, నిరభిమానము, ఉపకారము, జితేంద్రియత ఇవి పుణ్యములకు 4 స్తంభములు. వీటిని ఆధారము చేసుకుని ఈ పృథివీ నిలిచి ఉన్నది. తదనంతరము గౌతముడు అచట గల పరమ దుర్లభమైన ఆ జలమును త్రాగి విధి విధానముగా నిత్య నైమిత్తిక కర్మలను నిర్వహించుచుండెను. ఆ మునీశ్వరుడు అచట నిత్యహోమ సిద్ధి కొరకు ధాన్యమును, జొన్నలు, అనేక విధములైన ధాన్యపు మొక్కలను నాటెను. వివిధములైన ధాన్యములు, రకరకములైన వృక్షములు, అనేక విధములైన పండ్లు, పుష్పములు అచట అలరారుచుండెను. ఈ సమాచారమును విని అచటకు ఋషులు, మునులు, పశుపక్షులు, బహుసంఖ్యాకములుగా జీవులు వచ్చి నివసింపసాగెను. ఈ భూమండలమున ఆ వనము మిగుల సుందరమై శోభిల్లుచుండెను. అక్షయ జల సంయోగం చేత అనావృష్టి అచట దుఃఖములను కలిగించటలేదు. ఆ వనమునందు శుభకర్మపరాయణులకు అనేక మంది ఋషులు తమ శిష్యులతో, తమ భార్యలు, పుత్రులు మొదలగు వారితో నివసింపసాగిరి. వీరు కాలక్షేపము కొరకు అచట గింజలను నాటిరి. గౌతముని ప్రభావంతో ఆ వనమున అన్ని వైపులా ఆనందము వ్యాపించి ఉండెను. ఒకసారి గౌతముని ఆశ్రమం నందు నివసించున్న బ్రాహ్మణ స్త్రీలు జలప్రసంగముతో అహల్య మీద కుపితులైరి. వారు తమ భర్తలను ఎగద్రోసిరి. వారు గౌతమునికి హాని కలిగించుటకు గణేశుని ఆరాధించిరి. భక్తపరాధీనుడగు గణేశుడు ప్రత్యక్షమయ్యెను. ఆ స్వామి వరము కోరుకొమ్మని చెప్పెను. అప్పుడు ఆ మునులు ఇట్లు పలికిరి: భగవన్, మీరు మాకు వరములు ఇవ్వదలిచించో సకల ఋషులు గౌతముని బెదిరించి దూషించి ఆశ్రమం నుండి అతనిని బయటకు వెడలగొట్టు ఉపాయం ఏదైనాను చేయుడు. గణేశుడు ఇట్లు పలికెను: ఋషులారా, మీరందరూ వినుడు. ఇప్పుడు మీరు సముచితమైన పని చేయటలేదు. ఏ అపరాధము లేకుండా ఆయన మీద కోపమును ప్రదర్శించుట వలన మీకు హానియే జరుగును. మొదట ఆ ఋషి మీకు ఉపకారమునర్చెను. అతనికి దుఃఖము కలిగించినచో అది మీకు హితమును చేకూర్చదు. ఉపకారికి దుఃఖమును కలిగించినచో దానివలన ఈ జగత్తునందు మీకు నష్టమే కలుగును.
ఇంతటి తపమునరించి మీరు ఉత్తమమగు ఫలమును పొందవచ్చును. స్వయముగా శుభమైన ఫలమును పరిత్యజించి అహితమైన ఫలమును వివేకులు కోరుకొనరు. అసాధువు ఎప్పుడూ సాధుత్వమును, సాధువు ఎప్పుడూ అసాధుత్వమును గ్రహింపరాదని బ్రహ్మ పలికెను. ఈ మాట నిశ్చితముగా సముచితమనియే తోచును. మొదట ఉపవాస కారణమున మీరు దుఃఖమును అనుభవించితిరి. అప్పుడు గౌతమమహర్షి జలమును సమకూర్చి మీకు సుఖము నొసగెను. కాని ఇప్పుడు మీరందరూ అతనికి దుఃఖమును వసగుచున్నారు. ప్రపంచమున అట్టి పనిచేయుట ఎప్పటికీ ఉచితం కాదు. మీరందరూ ఈ విషయమును గూర్చి బాగుగా పరిశీలింపుడు. స్త్రీల శక్తిచే మోహితులై మీరు నా మాటను విననిచో మీ ప్రవర్తన గౌతమునికి మిగుల హితకరమే యగును. ఇందులో సంశయం లేదు. మునిశ్రేష్ఠుడగు ఈ గౌతముడు మీకు మరలా సుఖమునే ఇచ్చును. ఇది నిశ్చితము. ఆయనతో కపటముగా వ్యవహరించుట ఎప్పటికీ ఉచితం కాదు. కనుక మీరు ఇంకొక వరమును దేనినైనా కోరుకొనుడు అని గణేశుడు పలికెను. సూతుడు చెప్పెను, బ్రాహ్మణులారా, మహాత్ముడగు గణేశుడు ఋషులతో చెప్పిన విషయము వారికి హితమును చేకూర్చున్నదైనను వారు దానిని స్వీకరించలేదు. ఆ స్వామి భక్తులకు అధీనుడు కనుక ఇట్లు పలికెను, మీరు ప్రార్థించిన దానిని నేను తప్పక ఇచ్చెదను. తదుపరి ఏది జరుగువలైనో అదే జరుగును. ఇట్లు పలికి ఆయన అంతర్ధానుడయ్యెను. మునీశ్వరులారా, దాని తరువాత దుష్టులైన ఆ ఋషుల ప్రభావం చేత వారికి ప్రాప్తించిన వరము చేత ఘటిల్లిన సంఘటనను వినండి. అచట గౌతముని పొలముండెను. దానిలో ధాన్యము జొన్నలు ఉండెను. దాని దగ్గరకు దుర్బలమైన గోవుగా రూపొంది గణేశుడు వెళ్ళెను. ఇచ్చిన వరమునకు అనుగుణముగా ఆ గోవు వణుకుచూ అచటికి వెళ్లి ధాన్యమును మేయసాగెను. అప్పుడే దైవవశమున గౌతముడు అచటికి వచ్చెను. మునీంద్రుడు దయాళువు. పిడికెడు గడ్డిని తీసుకుని ఆ గోవును త్రోలసాగెను. గడ్డిని స్పృశించగానే ఆ ఆవు భూమి మీద పడిపోయెను. ఋషి చూచుండగానే అదే క్షణమున మరణించెను. అచటనే దాగి ఉన్న ఋషులు, దుష్టబుద్ధి గల భార్యలు ఇది అంతయను చూచుండ్రి. ఆ గోవు క్రింద పడుటతోడనే వారందరూ బిగ్గరగా ఇట్లు పలికిరి, గౌతమ, ఏం చేసితివి? గౌతముడు కూడా ఆశ్చర్యచకితుడయ్యెను. అహల్యను పిలిచి హృదయమునందలి బాధతో దుఃఖముతో ఆమెతో ఇట్లు పలికెను, దేవి, ఇదేమి జరిగెను? ఎందుకు జరిగెను? పరమేశ్వరుడు నా మీద క్రోధమును వహించినని తెలియచున్నది. ఇప్పుడేం చేయుదును? ఎచ్చటికి వెళ్ళదను? నాకు గోహత్యా దోషం కలిగినది.
ఈ సమయమున బ్రాహ్మణులు వారి పత్నులు గౌతముని బెదిరింపసాగిరి. దుర్వచనములతో అహల్యను పీడింపసాగిరి. దుర్బుద్ధి గల ఆయన శిష్యులు పుత్రులు కూడా గౌతముని పదే పదే దూషించుచు ధిక్కరింపసాగిరి. బ్రాహ్మణులు పలికిరి, ఇప్పుడు నీవు నీ ముఖమును చూపించుటకు అర్హుడవు కావు. ఇచ్చట నుండి వెళ్లిపొమ్ము. గోహత్య చేసిన వాని ముఖం చూసించో వస్త్రములతో సహా స్నానము చేయవలెను. నీవు ఈ ఆశ్రమంలో ఉన్నంత వరకు అగ్నిదేవుడు గాని పితరులు గాని మేమిచ్చడి హవ్యకవ్యములను స్వీకరింపరు. కనుక నీవు పాపివి, గోహత్య చేసిన వాడివి. నీ పరివారముతో సహా ఎచ్చటికైనను ఇచ్చట నుండి వెళ్లిపొమ్ము, ఆలస్యం చేయవలదు. సూతుడు చెప్పసాగెను. ఇట్లు చెప్పి వారందరినూ రాళ్లతో కొట్టుట ప్రారంభించిరి. వారు దూషించుచూ దూషించుచూ అహల్యా గౌతములను పీడింపసాగిరి. మునులారా, ఇచ్చట నుండి నేను వేరొక చోటకి వెళ్లిపోవద్దును అని గౌతముడు కొట్టుచున్న బెదిరించుచున్న ఆ దుష్టులతో పలికెను. ఇట్లు పలికి గౌతముడు తక్షణమే ఆ ఆశ్రమమును వదిలి వారి అనుమతితో ఒక క్రోసు దూరము వెళ్లి అచట తన ఆశ్రమమును నిర్మించుకొనెను. ఆ బ్రాహ్మణుల అచటకు కూడా వెళ్లి ఇట్లు బెదిరించిరి, నీ మీద ఈ హత్యాదోషమున్నంత వరకు ఏ విధమైన యజ్ఞయాగాది కర్మలు చేయరాదు. వైదిక దేవయజ్ఞమును గాని పితృయజ్ఞ అనుష్ఠానము మీద గాని నీకు అధికారం లేదు. మునివరుడైన గౌతముడు వారు చెప్పినట్లు ఏదో ఒక విధముగా ఒక పక్షం రోజులు గడిపెను. దుఃఖపీడితుడై పదే పదే తన శుద్ధిని గురించి తెలుపమని ఆ బ్రాహ్మణులను ప్రార్థించెను. దీనభావంతో బ్రతిమిలాడిన పిమ్మట ఆ బ్రాహ్మణులు ఇట్లు చెప్పిరి, గౌతమ, నీవు నీ పాపమును తెలుపుచు 3 సార్లు పృథివికి ప్రదక్షిణం చేయము. పిదప తిరిగి వచ్చి ఇచ్చట ఒక నెల వరకు వ్రతమనరింపము. దాని తరువాత ఈ బ్రహ్మగిరికి 101 ప్రదక్షిణములు చేయము. దానివల్ల నీవు పరిశుద్ధుడవగుదువు. లేకపోయినచో ఇచ్చట గంగాజలమును తీసుకొని ఆ జలముతోనే స్నానం చేయము. 1 కోటి పార్థివలింగములను తయారు చేసి మహాదేవుని ఆరాధింపుము. తదుపరి గంగయందు స్నానమునర్చి ఆ పర్వతమునకు 11 సార్లు ప్రదక్షిణ చేయము. దాని తరువాత 100 కడవల నీటితో పార్థివ శివలింగమునకు స్నానం చేయించుము. అప్పుడు నీ ఉద్ధరణ జరుగును. ఆ ఋషుల మాటలను విని చాలా మంచిది అని గౌతముడు పలికి అందులకు సమ్మతించెను. ఆయన ఇట్లు పలికెను, మునివరులారా, ఆదరణీయులకు మీ ఆజ్ఞతో ఇచ్చట పార్థివ శివలింగ పూజ బ్రహ్మగిరి ప్రదక్షిణము చేసెదను. ఇట్లు పలికి మునిశ్రేష్ఠుడగు గౌతముడు ఆ పర్వతమునకు ప్రదక్షిణము చేసి తరువాత పార్థివలింగములను నిర్మించి వాటికి పూజలనరించెను. సాధ్వియగు అహల్య కూడా తన భర్త వెంట నుండి ఆ కార్యమునంతయు నిర్వహించెను. ఆ సమయమున శిష్య ప్రశిష్యులందరూ వారిరువురకు సేవలనర్చిరి. సూతుడు పలికెను, పత్ని సమేతముగా గౌతమ మహర్షి చేసిన ఆరాధనకు సంతసించి భగవంతుడైన శివుడు పార్వతీదేవితో ప్రమథ గణములతో అచట ప్రత్యక్షమయ్యెను. తదనంతరము ప్రసన్నుడైన కృపానిధానుడగు శంకరుడు పలికెను, మహాముని, నేను నీ ఉత్తమ భక్తికి మిగుల ప్రసన్నుడనైతిని. నీవు వరమడుగుము. అప్పుడు మహాత్ముడగు శంభుని సుందర రూపమును చూసి గౌతముడు ఆనందభరితుడయ్యెను. భక్తిభావముతో శంకరునకు ప్రణమిల్లి స్తుతించెను. సుదీర్ఘమైన స్తుతులను ప్రణామములను అనురించి రెండు చేతులు జోడించి ఆ స్వామి ఎదుట నిలబడి ఇట్లు పలికెను, దేవా, నన్ను పాపరహితుని చేయుడు. భగవంతుడగు శివుడు మునినిట్లు సంబోధించెను, మునీంద్ర, నీవు ధన్యుడవు, కృతకృత్యుడవు, నీవు సదా పాపరహితుడవు. ఈ దుష్టులు నీతో కపటముగా ప్రవర్తించిరి. ప్రాపంచిక జనులు నీ దర్శనము చేతనే పాపరహితులగుదురు. నీవు ఎల్లప్పుడూ నా భక్తి యందు తత్పరుడవై ఉండెదవు. నీవెట్లు పాపివగుదువు? మునీంద్ర, దురాత్ములు నీ మీద అత్యాచారమును ఆరోపించిరి. వారే పాపులు, దురాచారులు, హంతకులు అగుదురు. వారిని దర్శించినచో ప్రజలు పాపిష్టులగుదురు. వారందరూ కృతఘ్నులు, వారికెన్నటికీ ఉద్ధరణ జరగదు. మహాదేవుని ఈ మాట విని గౌతమ మహర్షి తన మనస్సులో మిగిల విస్మితుడయ్యెను. భక్తితో శివునకు ప్రణామం చేసెను. చేతులు జోడించి మరలా ఇట్లు పలికెను, మహేశ్వర, ఆ ఋషులు నాకు మిగిల ఉపకారం చేసిరి. వారట్లు వ్యవహరింపనిచో నాకు మీ దర్శనం కలిగేది కాదు. నాకిట్లు మేలును చేకూర్చిన ఆ మహర్షులు ధన్యులు. వారి దురాచారములతో నాకు గొప్ప ఉపకారం సిద్ధించినది. గౌతముని మాటలను విని మహేశ్వరుడు మిగుల ప్రసన్నుడయ్యెను. గౌతమునిపై కృపాదృష్టి సారించి వెంటనే ఆ స్వామి అతనికిట్లు బదులు పలికెను, విప్రోత్తమ, నీవు ధన్యుడవు, ఋషులందరిలోనూ శ్రేష్ఠుడవు. నేను నీ ఎడల మిగులా ప్రసన్నుడనైతిని. ఇట్లు నన్ను తెలుసుకుని ఏదైనా ఉత్తమ వరమును కోరుకొనుము. గౌతముడు పలికెను, ప్రభు, మీరు సత్యమును వచించితిరి. అయినప్పటికీ 5 మంది చేసినది చెప్పినది వేరు కాజాలదు. కావున జరిగినదేదో జరిగిపోయింది. మీరు నా ఎడల ప్రసన్నులైనచో నాకు గంగను ప్రసాదింపుడు. అట్లు చేసినచో ఈ లోకమునకు మహోపకారము జరుగును. మీకు నమస్కరించుచున్నాను, నమస్కరించుచున్నాను. ఇట్లు పలికి గౌతముడు దేవేశ్వరుడు శివుని రెండు చరణారవిందములను పట్టుకొనెను. లోకమునకు హితము చేయు కోరికతో ఆ స్వామికి నమస్కరించెను. అప్పుడు శంకరదేవుడు పృథ్వీ స్వర్గముల సారభూత జలమును వెలికితీసెను.
అవి ఆయన దగ్గర మొదటి నుండియే ఉండెను. వివాహమునందు బ్రహ్మదేవుడు సగిన జలము నుండి మిగిలిన వాటిని భక్తవత్సలుడగు శంభుడు గౌతమునికి ఒసగెను. అప్పుడు గంగాజలము పరమ సుందర స్త్రీ రూపం ధరించి అచట నిలబడెను. అప్పుడు మునివరుడగు గౌతముడు ఆ గంగాదేవిని స్తుతించి ఆమెకు నమస్కరించెను. గౌతముడు పలికెను, ఓ గంగా, నీవు ధన్యురాలవు, కృతకృత్యురాలవు. నీవు సకల భువనములను పవిత్రమనరించితివి. నరకమునందు పడుచున్న నన్ను నిశ్చితముగా పవిత్రం చేయుము. తదనంతరము శివుడు గంగతో పలికెను, దేవి, నీవు మునిని పవిత్రుణ్ణి చేయుము. వెంటనే తిరిగి వెళ్లిపోకుండా వైవస్వతమనువు యొక్క 28వ కలియుగం వరకు ఇచ్చటనే ఉండుము. గంగా పలికెను, మహేశ్వర, నా మాహాత్మ్యము అన్ని నదుల కంటే గొప్పదైనచో అంబిక మరియు గణములతో మీరు కూడా ఇచ్చట ఉండుడు. అప్పుడే నేను ధరాతలమున ఉండెదను. గంగ మాటలను విని భగవంతుడగు శివుడు పలికెను, గంగా, నీవు ధన్యురాలవు. నా మాట వినుము. నేను నీ నుండి వేరు కాదు. అయినప్పటికీ నీవు చెప్పినట్లు నేను ఇచ్చట స్థితుడనై ఉండెదను. నీవు కూడా ఇచ్చట స్థిరురాలవు కమ్ము. తనకు స్వామియు పరమేశ్వరుడు అగు శివుని మాటలను విని గంగా తన మనసులో సంతసించెను. ఆ స్వామిని అనేక విధములా ప్రశంసించెను. ఈ సమయమున దేవతలు, ప్రాచీన ఋషులు అనేకములగు ఉత్తమ తీర్థములు, వివిధములగు క్షేత్రములు అచ్చటికి వచ్చి చేరెను. వారందరూ మిగుల ఆదరముతో జయ జయకారములు చేయుచు గౌతమ మహర్షిని, గంగను, గిరిసాయియగు శివుని పూజించిరి. తదనంతరము ఆ దేవతలందరూ తలలు వంచి చేతులు జోడించి అందరినీ సంతోషంతో స్తుతించిరి. అప్పుడు ప్రసన్నులైన గంగా శివులు వారితో పలికిరి, శ్రేష్ఠులైన దేవతలారా, వరమడగండి. మీకు హితమును చేకూర్చు కోరికతో ఆ వరము మేము మీకొసగెదము. దేవతలు పలికిరి, దేవేశ్వర, మీరు మా ఎడల ప్రసన్నులైనచో నదులయందు శ్రేష్టమైన గంగాదేవి మీరు కూడా మా ఎడల ప్రసన్నులైనచో మాకును మానవులకును మేలును చేకూర్చుటకై మీరు దయతో ఇచ్చట నివసింపుడు. గంగ పలికెను, దేవతలారా, అందరికీ హితమును చేకూర్చుటకు మీరు స్వయముగా ఇచ్చటనే ఎందుకు ఉండరు? నేను గౌతముని యొక్క పాపమును ప్రక్షాళన చేసి వచ్చినట్లే తిరిగి వెళ్ళిపోదును. మీ సమాజమునందు నా వైశిష్టం ఇట్లే గణింపబడును అని ఇట్లు తెలియవచ్చును. కనుక మీరు నా వైశిష్టమును నిరూపణ చేయగలిగినచో నేను తప్పక ఇచ్చటనే ఉందును, దీనిలో సందేహం లేదు. దేవతలందరూ ఇట్లు పలికిరి, నదులలో శ్రేష్టమైన గంగా, బృహస్పతి అందరికీ పరమ సుహృదుడు.
ఆ దేవగురువు ఎప్పుడెప్పుడు సింహరాశి అందుండునో అప్పుడప్పుడు మేమందరము నిస్సంశయముగా ఇచ్చటకు వచ్చుచుందుము. 11 సంవత్సరముల వరకు ప్రజల పాతకములిచ్చట ప్రక్షాళితములగును. దాని నుండి మలినమగుటతోడనే మేము ఈ పాపరాశిని ప్రక్షాళనం చేయుటకు గౌరవంతో ఇచ్చటకు వచ్చెదము. మేము సర్వదా నిజమునే చెప్పితిమి. సరిద్వర మహాదేవి, మమ్ములను భగవంతుడగు శివుని ప్రీతి కొరకు సమస్త లోకములను అనుగ్రహించుటకు మరియు మేలును చేకూర్చుటకు ఇచ్చట మీరు నిత్య నివాసముండవలయను. గురువు సింహరాశిలో ఉన్నంత వరకు మేమిచ్చట నివాసముండెదము. నీ జలముతో త్రికాలములు స్నానమునర్చి భగవంతుడు శంకరుని దర్శనం చేసుకుని మేము పరిశుద్ధులమగుదుము. తదుపరి నీ ఆదేశానుసారము మా మా ధామములకు వెళ్లిపోయెదము. సూతుడు నిడివెను. ఇట్లు దేవతలు గౌతమ మహర్షిని ప్రార్థింపగా భగవంతుడు శంకరుడు నదులలో శ్రేష్ఠురాలైన గంగా ఇరువురును అచ్చటనే ఉండిపోయిరి. అచ్చటి గంగా గౌతమి అని పేరుతో ఖ్యాతి వహించెను. భగవంతుడగు శివుని జ్యోతిర్మయలింగము త్రయంబకుడిగా పిలువబడెను. ఈ జ్యోతిర్లింగము సకల పాపములను హరించినదగును. ఆ దినము నుండి బృహస్పతి సింహరాశి యందుండిన ప్రతిసారి సకల తీర్థములు, క్షేత్రములు, దేవతలు, పుష్కరములు మొదలుగా గల సరోవరములు, గంగా మొదలగు నదులు, శ్రీ విష్ణువు మొదలగు దేవగణములు తప్పక గౌతమీ తీరమునకు వచ్చి నివసించెదరు. వారందరూ గౌతమీ తీరమున ఉన్నంతకాలము వాటికి తమ స్వస్థలమున మహిమ ఉండదు. వారు తమ ప్రదేశమునకు తిరిగి చేరిన పిదప అచట వీరిని సేవించినచో ఫలము లభించును. ఈ త్రయంబకమని పేరుతో ప్రసిద్ధమైన జ్యోతిర్లింగము గౌతమీ తటమందు స్థితమై ఉన్నది. గొప్ప గొప్ప పాపములను నశింపజేయును. భక్తిభావంతో ఈ త్రయంబకలింగమును దర్శించి పూజించి స్తుతించి వందనము చేసిన సకల పాపములను తొలగిపోవును. గౌతముని ద్వారా పూజింపబడిన త్రయంబకమని పేరుగల జ్యోతిర్లింగము ఈ లోకమునందు సకలాభీష్టప్రదాయని అగును. పరలోకమునందు ఉత్తమ మోక్షమును ప్రసాదించును. మునీశ్వరులారా, మీరు అడిగిన దానినంతయు నేను సవిస్తరముగా మీకు తెలిపితిని. ఇంకేమి వినగోర్చున్నారో వచింపుడు, దానిని కూడా నేను మీకు వినిపించెదను. ఇందుకు మీరు సంశయింపవలసిన పని లేదు అని సూతుడు శౌనకాది మహర్షులతో పలికెను.